హాయ్ అండి. ఇవాళ ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. 2023 డిసెంబర్ 14వ తారీఖున నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఇవాళకి కరెక్ట్గా 1 ఇయర్ అండి. 2024 డిసెంబర్ 14. మాకు ఈ సంవత్సర కాలంలో మమ్మల్ని ఇంతలా అభిమానించి, ఆదరించి, ఎంత ముందుకు తీసుకొచ్చినందుకు మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా మీ ఎంకరేజ్మెంట్ ఇంతలా ఉంటుంది, మీ సపోర్ట్ మాకు ఎంత ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నేను. నేను ఈ ప్లాట్ఫామ్ని ఎంచుకున్నది ఎందుకంటే, మా ఆవిడకి ఎప్పటి నుంచో ఒక చిన్న కోరిక ఉండేది, పూర్ కిడ్స్కి ఫుడ్ డొనేట్ చేయాలని. అది నేను ఎప్పుడు చేయలేకపోయానండి నా ప్రొఫెషన్లో. కానీ ఈ ప్లాట్ఫామ్ పెట్టిన తర్వాత నెల నెల అమౌంట్ వస్తుంటే నన్ను అడిగేసింది, నాకు ఇలాగ అనుకున్నాను, నాకు కుదరలేదు, మరి ఇప్పుడైనా చేద్దామని. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. పూర్ కిడ్స్కి ఒక పూట భోజనం పెట్టగలిగానంటే దానికన్నా ఇదే ఉంది చెప్పండి. అందుకనే నేను ప్రతి నెల నాకు అమౌంట్ వచ్చినప్పుడంతా నాకున్న దాంట్లోనే, నాకు వచ్చిన అమౌంట్లోనే కొంత తీసి వాళ్ళకు డొనేట్ చేస్తున్నాను. అది ఎందుకు సాధ్యపడిందంటే అది మీ వల్లే, మా యూట్యూబ్ ఫ్యామిలీ వల్ల. మీరు కూడా మా దాంట్లో భాగస్వాములే, అదే పార్ట్నర్స్. నేను చేసే ప్రతి దాంట్లోనూ కూడా మీకు పార్ట్నర్షిప్ ఉందండి. నాకు ఒక్కడికి దక్కదు అది, మీకు కూడా వస్తుంది. చాలా అంటే చాలా ఎంకరేజ్మెంట్ అండి. అసలు ఎంత అభిమానంగా నన్ను అన్న అని, బాబాయ్ అని, తమ్ముడు అని ఇలాగ వరుసలతో పిలుస్తుంటే అసలు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇది ఎమోషనల్. నిజంగా దీన్ని మాటల్లో చెప్పలేమండి. దాన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఒక్క సంవత్సరంలో మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చినందుకు నిజంగా మీ అందరికీ మళ్ళీ ఒకసారి నా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మళ్ళీ ఇంకా కొన్ని మంచి మంచి రెసిపీస్ చేసి మీ ముందుకు తీసుకొచ్చి మీరు చేసుకొని ఆనందంగా తినేలాగా నేను నా చేతనైనంత వరకు చాలా వరకు నా శాయశక్తులా కృషి చేస్తాను. చూశారు కదా, మన ఛానల్కి 1 lakh సబ్స్క్రైబర్లు వచ్చినందుకు మనకు సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చింది యూట్యూబ్ నుంచి. ఇది కూడా మీ వల్లే సాధ్యపడిందండి. ఇది మేము సాధించిన విక్టరీ అయితే కాదు, ఇది మీరే. మేమేం చేసినా, మేమేం సాధించినా, మాకు ఏది వచ్చినా కూడా అది మీ వల్లే సాధ్యం. ఎందుకంటే దీనికి కర్త, కర్మ, క్రియ అన్నీ మీరే. చూశారు కదా, చాలా హ్యాపీ అండి ఇవాళ అయితే మాత్రం. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీస్తో, మంచి మంచి రెసిపీస్ ఇలాగే చేస్తూ మీకు ఎప్పుడు మీ ఇంట్లో అన్నగా, మీ ఇంట్లో తమ్ముడిగా, మీ ఇంట్లో ఒక మనిషిగా మీకు ఎప్పుడూ తోడుంటాను. Thank you all. Bye.